హలో అండి అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం మోస్ట్ ఫేవరెట్ రెసిపీ చూపిస్తున్నాను. అది ఇంట్లోనే హెల్తీగా ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మన వీడియోలో చూపిస్తున్నాను. నూడిల్స్ అనగానే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టం కదండి. కానీ అది బయట తినే బదులు ఇంట్లోనే మనం ఇలా మనకు నచ్చిన స్టైల్లో ఇలా హెల్తీగా అలాగే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా చేసిస్తే పిల్లలు కూడా బయట తినకుండా ఇంట్లో ఉండే నూడిల్స్ని ఇష్టంగా తింటారు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ వేలో ఈరోజు చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ ఎగ్ నూడిల్స్ని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీనికి ఏమేమి కావాలో కూడా ఇప్పుడు మనము చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను వెజ్ హాకా నూడిల్స్ మనకి ఇలా దొరుకుతుంది కదా, ఈ నూడిల్స్ ప్యాకెట్ని ఒకటి తీసుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేడి నీళ్ళు ఇలా వేడిగా అయ్యాక దీంట్లోకి మనము ఆయిల్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పుని కూడా వేసుకొని తరువాత ఈ నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే మనం నూడిల్స్ వేసుకొని వాటర్లో ఉడికించకూడదండి. వేడి నీళ్ళలో వేస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా మనకి ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక 3 to 4 minutes ఉడికిస్తే సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది. ఇలా మనం ఒక్కసారి చెక్ చేసుకుందాము ఉడికిందో లేదో. చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఉడికిపోయింది నూడిల్స్. ఇప్పుడు దీన్ని మనము వేడి నీళ్ళంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకొని దీంట్లోకి మనము చల్ల వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మనం ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా విడివిడిగా నూడిల్స్ని అంతా సపరేట్ చేసుకోవాలి. తరువాత ప్యాన్ తీసుకొని ఆయిల్ని వేసుకోవాలి. తరువాత దీంట్లోకి నేను 3 వరకు ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇలా 3 కోడిగుడ్లని వేసుకొని మనం హై ఫ్లేమ్లోనే ఇలా దీన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా మిరియాల పొడిని వేసుకోవాలి. ఇలా వీటిని వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు ఎగ్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మనము కొద్దిగా ఉల్లిపాయలు అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇంకా మీకు ఏదైనా వెజిటేబుల్స్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ ఆనియన్స్ అలాగే క్యారెట్ని వేసుకున్నాను. ఇలా మనకి 2 నిమిషాల పాటు ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మనకి ఎగ్ను కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎగ్లో మనము ఆనియన్స్ అలాగే క్యారెట్ని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నూడిల్స్ని వేసుకొని ఒక్కసారి మనము మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీంట్లోకి మనము సాసెస్ని యాడ్ చేసుకుందాము.
ఇక్కడ నేను ముందుగా కొద్దిగా చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నాను. కొద్దిగానే వేసుకోవాలండి, కారం ఎక్కువగా పట్టదు. ఇలా మనం కొద్దిగా కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పుని కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని వేసుకోవాలి. తరువాత 1 స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను సాసెస్ చాలా తక్కువగా వేసుకుంటున్నానండి, ఓన్లీ 1 స్పూనే వేసుకుంటున్నాను. మనకి ఇంత సాస్ అనేది సరిపోతుంది. ఎక్కువగా సాసెస్ వేయటం వల్ల కూడా హెల్త్కి అస్సలు మంచిది కాదు. సో ఇలా మనం తక్కువ సాసెస్ తోటి ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఈ నూడిల్స్ని అంతా కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అట్లా స్మోకీ ఫ్లేవర్ వస్తేనే మనకి నూడిల్స్ అనేది టేస్టీగా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము లాస్ట్లో కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, చాలా తక్కువ టైంలోనే కేవలం 5 నిమిషాల్లోనే ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది అస్సలు రిస్కీ ప్రాసెస్ కాదండి. మనం ఇంట్లోనే ఇలా టేస్టీగా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చాలా సింపుల్గా చూపించాను కదా. ఈ వీడియో చూసి మీరు మీ ఇంట్లో ఈ ఎగ్ నూడిల్స్ తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా Madhu graceful bites ఛానల్లో కామెంట్ చేయండి. ఈ నూడిల్స్ చేశాక కూడా మీ పిల్లలు ఇంట్లోనే తింటారండి, అసలు నూడిల్స్ బయటికి వెళ్ళి అస్సలు తినరు. ఇలా మీరు కూడా హెల్తీగా అలాగే హైజెనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.